హెల్దీ స్నాక్స్ కావాలి అంటే పండక్కి అమ్మగారి దగ్గరకో అత్తగారి దగ్గరకో వెళ్ళాల్సిందేరా బాబోయ్ అనుకుంటారు కదా. అలా అనుకోకండి, నాకెందుకు రాదు అని ఒకసారి నేను చెప్పిన సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఒక కప్పు మైదాలో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడరు, రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం చన్నీళ్ళను పోసుకుంటూ చపాతీ ముద్దంతా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. గోధుమ పిండి రెసిపీ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. ఇలా కొంచెం సేపు నానిన పిండిని చపాతీలాగా చేసేసుకుని నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. పొడిపిండి చల్లుకుంటూ ఈ చపాతీలు అయితే చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ చిప్స్ అన్నీ కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని ముప్పావు కప్పు వరకు పంచదార వేసి అరకప్పు వరకు నీళ్ళని పోసి కలుపుతూ ఉంటేనే ఒక నాలుగైదు నిమిషాలకి వీడియోలో చూపిస్తున్నట్లుగా జిగురు పాకం అయితే వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి ఫ్లేమ్ని కట్టేసి ఫ్రై చేసి పెట్టుకున్న చిప్స్ అన్నీ కూడా వేసేసి కలుపుతూ ఉండండి. ఒక్క నిమిషం పాటు కలుపుతూ ఉంటేనే పంచదార పాకం అంతా కూడా డ్రై అయిపోయి ఒక లేయర్ లాగా పంచదార అనేది ఫామ్ అవుతుంది. ఇంతే, చాలా సింపుల్. ఇంకెందుకు లేటు, ఇంట్లో ఉండే ఐటమ్సే కదా, ట్రై చేసేయండి. వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టడం మర్చిపోకండి.